అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తం నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. గం గణపతయే నమః. రక్తాంబరం రక్తవర్ణం రక్తనేత్రాబ్జయుగ్మకం ఛాయాశక్తి సమాయుక్తం ఘృణిసూర్యమహం భజే. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారని తలుస్తున్నాను. మనకి రాబోయేది మాఘమాసము. ఈ మాఘమాసములో సూర్యభగవానుని ఆరాధన అత్యంత విశేష ఫలప్రదమైనది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. మనకి సంపూర్ణ ఆరోగ్యం కలగాలి అంటే సూర్యుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన మీద కలగాలి. అలాగే సూర్యుడు గ్రహరాజు అంటారు. గ్రహరాట్ అని ఆయనకు నామము. గ్రహాలకి అధిపతి, ప్రథమ గ్రహం. సూర్యుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలిగినట్లయితే లగ్నవశాత్తు, నవాంశ కుండల వశాత్తు, మహాదశ, అంతర్దశ, చాంద్ర గోచారవశాత్తు మనం ఎటువంటి జ్ఞాతాజ్ఞాత గ్రహ బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నా అవి తొలగిపోయేటువంటి అవకాశం తప్పనిసరిగా ఉంటుంది. అలాగే సూర్యభగవానుడు ఆత్మకారకుడు. అంటే మనకేమన్నా మన మీద మనం సంకల్ప బలం మనకి తగ్గినా, నేను ఈ పని చేయగలనా, చేస్తానా, చేయలేనేమో అని నిరుత్సాహపడుతుంటే ఆ ఆత్మ బలం పెరగడానికి కారకుడు సూర్య భగవానుడు, ఆత్మకారకుడు సూర్యుడు. కాబట్టి ఆ యొక్క ఆత్మ బలాన్ని పెంచే సూర్య భగవానుడికి అనుగ్రహం మనకు కలిగినట్లయితే మనం చేయాల్సిన ప్రతి పని కూడా చక్కగా మానసిక స్థైర్యంతో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మనం ముందుకెళ్ళేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా సూర్యభగవానుడు ఈ యొక్క మాఘమాసంలో భూమండలం మీదకి విచ్చేశాడు అని మాఘశుద్ధ సప్తమి నాడు, దానినే మనం రథసప్తమి అంటాం. సూర్యుడు రథాన్ని అధిరోహించి విచ్చేశాడు అని ఆ పర్వదినాన్ని రథసప్తమి అని, సూర్య జయంతి అని మనం పిలుస్తూ ఉంటాం. అభిషేక ప్రియ siva, అలంకార ప్రియో విష్ణు, నమస్కార ప్రియ సూర్య. శివుడికి అభిషేకం అంటే ఎలా ఇష్టమో విష్ణుమూర్తికి అలంకారం అంటే అలా ఇష్టం. అంతే సూర్య భగవానుడికి నమస్కారం అంటే చాలా ఇష్టంట.
నమస్కారాలు అందుకే చేస్తూ ఉంటాం మనం సూర్య నమస్కారాలని. యోగా ప్రకారంగా సూర్య నమస్కారాలు చేసుకుంటే చక్కటి ఆరోగ్యం వస్తుంది. ఈ వైదిక సూర్య నమస్కారాల ద్వారా దృష్ట అదృష్ట రెండు ప్రయోజనాలు లభిస్తాయి. దృష్టము అంటే కనిపించే ప్రయోజనం. యోగా సూర్య నమస్కారాల ద్వారా దృష్ట ప్రయోజనాలు అంటే ఆరోగ్యం బాగుండడం, శరీరంలో ప్రతి అవయవం కదలడం, చక్కటి రక్త ప్రసరణ జరగడం ఇత్యాది దృష్ట ప్రయోజనాలు అంటారు వాటిని. దృష్టము అంటే కనిపించే, మనం గమనించే ప్రయోజనాలు అని అర్థం. ఈ వైదిక సూర్య నమస్కారాల ద్వారా అదృష్ట ప్రయోజనాలు కలుగుతాయి. అదృష్టము అంటే అదృష్టం అంటే మనకి కనిపించనివి, ఈ సామాన్య మానవ నేత్రాలకి కనిపించని అదృష్ట ప్రయోజనాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. ఎలాగా? వైదిక ప్రకారం ఋషిప్రోక్తమైనటువంటి కల్ప ప్రకారం, ఆదిత్య కల్పోక్త ప్రకారంగా సూర్య యంత్రాన్ని భూమండలం మీద శుద్ధి చేసి లేఖన చేసి బిందు త్రికోణ వృత్తంచ షట్కోణం వృత్తయుగ్మకం వసుకోణం తథా వృత్తం ద్వాదశారం తథైవచ. ఈ విధంగా బియ్యపిండితో చక్కగా యంత్రాన్ని లేఖన చేసి అలంకారం చేసుకుని ఆ యంత్రానికి ప్రాణప్రతిష్టాపన చేసి కల్పోక్త ప్రకారంగా త్రిచ మహాసౌర విధానంగా సూర్య నమస్కారాలు, అలాగే యజుర్వేద ప్రోక్తమైనటువంటి అరుణ పారాయణ, అలాగే త్రిచ అర్ఘ్య ప్రదానము, త్రిచ విధాన పూజ, ఈ 5 రకాల కార్యక్రమాలు వైదిక సూర్య నమస్కారాల పద్ధతి. వీటి ద్వారా అదృష్ట ప్రయోజనాలు చక్కగా కలిగేటువంటి అవకాశం ఉన్నది. అందులోనూ మాఘమాసంలో ఇంకా విశేషం. ఈ మాఘమాసము కూడా అందులోనూ పర్వదినాలు, భానువారం అంటాం మనం, సూర్యుడి వారం ఆదివారం, ఆ 5 ఆదివారాలు, అలాగే రథసప్తమి నాడు, మాఘ పౌర్ణమి నాడు, మాఘ అమావాస్య నాడు, ఈ 7 పర్వదినాలు కూడా చక్కగా సూర్యుడి యొక్క యంత్ర ఆరాధనతో పాటు మనల్ని ఏ దేవతనైనా కానీ సూర్యమండల మధ్యలో, అలాగే చంద్రమండల మధ్యంలో, అలాగే వహ్ని మండల మధ్యం, వహ్ని అంటే అగ్నిహోత్రుడు. ఎందుకు వీళ్ళ ముగ్గురు మనకి ప్రత్యక్షంగా కనిపించే దైవాలు? సూర్య భగవానుడు, చంద్రుడు, అలాగే అగ్నిహోత్రుడు. మనం ఏ దేవత ఆరాధన చేస్తున్నామో ఆ దేవతలని ఆయా మండలాల మధ్యంలో భావన చేస్తూ పూజించినట్లయితే ఇంకా విశేష ఫలితం ఇస్తుందని మనకి పెద్దలు చెప్పడం జరిగింది.
కాబట్టి ఈ సూర్య నమస్కారాలతో పాటు ఒక్కొక్క వారము ఒక్కొక్క దేవత విశేష అలంకరణ, అలాగే విశేష ఆరాధన, ఆ దేవత తాలూకా అర్చన కూడా మనకు జరుగుతుంది. మేము మా ఋత్విక్కులు, నాతోటి బ్రాహ్మణులు, అలాగే వారి సహాయంతో, వారి సహకారంతో, అలాగే మీ అందరి సహకారంతో కూడా మేము ఇప్పటిదాకా ఏ ఏ పర్వదినాల్లో, ఏ ఏ మాసాల్లో ఏ ఏ దేవత ఆరాధన మనకి చెప్పబడిందో ఋషిప్రోక్తంగా అది సంకల్పం చేయడం, ఎటువంటి లోపము లేకుండా అది మేము చేయగలగడం, మీ అందరి సహకారం మాకు లభించడం చక్కగా ఇప్పటిదాకా జరుగుతూ వచ్చాయి. అదే ప్రకారంగా ఈ మాఘమాసం కూడా సంకల్పం చేయడం జరిగింది. ఒక్క వారంలో ఈ మాఘమాసం మొదలవబోతూ ఉంది. తప్పకుండా అవకాశం ఉన్న వాళ్ళందరూ ఆ మాఘమాసం తాలూకా విశేషము ఆ పాంప్లెట్లో రాయడం జరిగింది. చక్కగా అది చదివి ఈ ఆడియో విని మీ గోత్రనామాలు, మీరు ఏదైతే సంకల్పం అనుకుంటున్నారో ఆ సంకల్పం నాకు తెలియజేసినట్లయితే కుదిరిన వారు ప్రత్యక్షంగా వచ్చి దర్శనం చేసుకోవచ్చు, తీర్థప్రసాదాలు తీసుకువెళ్ళవచ్చు. కొన్ని దూరాభారాల కారణంగా పరోక్షంగా కూడా మీరు పంపించే ద్రవ్యాన్ని ఇక్కడ నేను సద్వినియోగం చేసి ఇక్కడ బ్రాహ్మణులకి, అలాగే ఇక్కడ పూజా సామాగ్రికి, దేవాలయానికి, ఇలాగ రకరకాల నిమిత్తాలు ఉంటాయి. వాటన్నిటికీ ప్రసాదాలకి వాడడం జరుగుతుంది. ప్రతిరోజు జరిగే కార్యక్రమాన్ని మీకు నేను సంకల్పం, అలాగే కార్యక్రమం వివరణ, ఇప్పటిదాకా ప్రతి కార్యక్రమంలో ఎలా అయితే తెలియజేస్తూ వచ్చానో ఆ విధంగా మీకు తెలియపరుస్తూ ఉంటాను వాట్సాప్ గ్రూప్ ఆధారంగా, దాని ద్వారా. అలాగే ఎవరైతే రాలేని వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఈ వాట్సాప్ ద్వారా పంపించేటువంటి ఫోటోలు, వీడియోలు చూసి అక్కడి నుంచే భగవంతుడి ధ్యానం చేసుకోవడం. అలాగే మీరు కూడా విశేషంగా మీ మీ గృహాలలో సూర్య ఆరాధన యథాశక్తి కుదిరితే 30 రోజులు లేదా కనీసం ఆదివారాలు 3 సార్లు చక్కగా అర్ఘ్యప్రదానం చేయడం సూర్య భగవానుడికి. అలాగే ఆదిత్య హృదయం పారాయణ చేయడం ద్వారా సంపూర్ణ ఆరోగ్యవంతులు అవుతారు. అదే క్రమంగా రాలేని వారి కోసం ఈ యొక్క 7 రోజులు చేసినటువంటి ఆ సూర్య నమస్కారాల రక్తచందనం తాలూకా ప్రసాదం, ఎర్రచందనం అంటాం, ఆ యొక్క పొడి, సూర్య భగవానుడికి పూజ చేసినటువంటి ఆ యొక్క రక్తాక్షతలు, అమావాస్య నాడు చేసినటువంటి సౌర హోమం తాలూకా హోమ రక్ష, అలాగే నైవేద్యం పెట్టినటువంటి ఆ ప్రసాదాన్ని కూడా మీ మీ అడ్రస్సులు నాకు పంపించినట్లయితే పంపించే ప్రయత్నం చేస్తాను తప్పకుండా.
అందరం మేము, మాతో పాటు మీరు, మీతో పాటు మేము అందరం కూడా కుదిరినంత వరకు యథాశక్తిగా యథావిధిగా ఏదైతే ఋషిప్రోక్తం ఉంటుందో అది మాత్రం మనం ఏమి కార్యక్రమం చేసినా మన ప్రయాణం వైదికంగా ఉండాలి, సనాతన ధర్మాన్ని అనుగుణంగా ఉండాలి. మనం ధర్మాన్ని ఆచరించాలి, ధర్మాన్ని ఆచరించే వాళ్ళకి సహకరించాలి. ఆ ప్రకారం భగవంతుడు మనకిచ్చినటువంటి యొక్క మానవ జన్మని చరితార్థం చేసుకుని అందరం కూడా ఇహలోక సౌఖ్యాలన్నీ అనుభవించి ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యి జీవిత అనంతరం కూడా సద్గతులు కలగాలనే మన సంకల్పం ఎప్పుడూ అదే ఉండాలి. మనం ఏం ఆచరిస్తున్నప్పటికీ మా సంకల్పం అంతా అదే ఉంటుంది. తప్పకుండా మీ మీ సంకల్పాలు కూడా ఆ విధంగానే చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా తప్పకుండా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సత్కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలగుదురుగాక. శ్రీ మిత్ర రవి సూర్య భాను ఖగ పూష హిరణ్య గర్భమరీచ్యాదిత్య సవిత్రర్క భాస్కరేభ్యో నమః. హరి ఓం తత్సతు.